నర్సీపట్నం తదితర ప్రాంతాల విద్యార్థులు ఉన్నత చదువుల కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా చేస్తామని స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు. అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం భీమబోయినపాలెంలో కస్తూర్బా విద్యాలయానికి కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయలతో అదనపు వసతులకు ఆయన శంకుస్థాపన చేశారు. శంకుస్థాపనకు మేళతాళాల మధ్య గ్రామస్తులతో కలిసి పాఠశాలకు ఊరేగింపుగా వెళ్లారు.
మన పిల్లలు బాగా చదువుకోవాలని, అంటే నేను చదువుకున్నప్పుడు మా నర్సీపట్నం డిగ్రీ కాలేజ్ కూడా లేదు. అటువంటి పరిస్థితి ఎవరికీ రాకూడదని చెప్పి నేను రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి అవకాశం ఉన్నంత వరకు, ఇప్పుడు ఎన్టీ రామారావు దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు వరకు నర్సీపట్నంలో ఇవాళ అన్ని కాలేజీలు పెట్టాం. మన పిల్లలు ఎక్కడికి వెళ్ళకుండా నర్సీపట్నంలో చదువుకునే అవకాశం కల్పించాం. ఎందుకంటే చదువు ఉంటే ఎక్కడైనా బ్రతకొచ్చు. అంటే ఆ ఉద్దేశంతో ఇక్కడ ఈ స్కూల్ కూడా అప్పుడు ఏర్పాటు చేసాం. ఒక రోజు నేను స్కూల్కి వచ్చాను, కాంపౌండ్ వాళ్ళు లేదన్నారు, పిల్లలకి ఇబ్బంది, ఆడపిల్లలు అంతా ఉన్నారని చెప్పి ఉద్దేశంతో ఈ గోడ కట్టడానికి పదహారు లక్షల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడున్న స్కూల్ బిల్డింగ్ సరిపోవట్లేదని చెప్పారు, క్లాస్ రూమ్లు సరిపోవట్లేదంటే నూట అరవై ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చారు.